బీజగణిత పరిచయం భాగం 2, ఇంట్రడక్షన్ టు ఆల్జీబ్రా పార్ట్ 2. బీజగణితంలో అక్షరాలను ఎందుకు ఉపయోగిస్తామో మొదటి భాగంలో చూశాము. చరరాశి అంటే ఏమిటి మరియు స్థిరరాశి అంటే ఏమిటి అనే దాని గురించి మనం ఈ భాగంలో మరింతగా నేర్చుకుందాం. అంకగణితంలో రెండు సంఖ్యల మొత్తాన్ని రాసేటప్పుడు మనం దానిని ఈ విధంగా రాస్తాము: 10 + 5 లేదా 4 + 3. బీజగణితంలో రెండు సంఖ్యల మొత్తాన్ని రాసేటప్పుడు x + 4 అని రాస్తాము. మనం x కాకుండా వేరే ఏదైనా ఇతర చరరాశిని కూడా ఉపయోగించవచ్చు.
మీకు కావలసిన ఏవైనా y, z లేదా a, b, c మొదలైనవి.
మనం తీసివేత గురించి రాసేటప్పుడు మీరు y - 2 లేదా 2 - y అని రాస్తారు. ఇక్కడ కూడా మీరు మరేదైనా చరరాశిని ఉపయోగించవచ్చు. అంకగణితంలో రెండు సంఖ్యల గుణకారం కొరకు మనం 5 × 7 లేదా 8 × 10 అని రాస్తాము. బీజగణితంలో 3 × m అని రాస్తాము. అయితే బీజగణితంలో మనం గుణకార చిహ్నాన్ని తీసివేస్తాము, అనగా 3m అని రాస్తాము. మనం ఎల్లప్పుడూ మొదట సంఖ్యను తరువాత చరరాశిని రాస్తాము. దీని అర్థం m 3 సార్లు అని. ఇక్కడ 3ను గుణకం అంటారు. y - 2లో y యొక్క గుణకం ఏమిటి? ఈ సందర్భంలో y యొక్క గుణకం 1. ఎందుకు?
ఎందుకంటే y into y yఏ అవుతుంది. Y మరియు 1y రెండూ సమానం కాబట్టి ఇక్కడ గుణకం 1.
మొదటి సమీకరణం x + 4, దీనిలో x యొక్క గుణకం ఏమిటి? మళ్ళీ ఇక్కడ కూడా గుణకం 1 అవుతుంది. భాగహారం విషయంలో మనం 8ని ఎంతో భాగించాలనుకుంటే దానిని 8/nగా రాస్తాము. B divided by 10ని మనం b by 10 అని రాస్తాము. సమీకరణం అంటే ఏంటో చూద్దాం. మనం ఏదైనా చేసినట్లయితే దానిని సమీకరణం అని అంటాం. మనం చెప్పేటప్పుడు తెలుగు సమీకరణాన్ని ఉపయోగిస్తాం. ఉదాహరణకు ఇది గణిత వీడియో అని నేను చెప్పినప్పుడు ఇది తెలుగు సమీకరణం. అదేవిధంగా బీజగణితంలో ఒక సమీకరణంను ఉపయోగించినప్పుడు దానిని బీజగణిత సమీకరణమని అంటారు. ఇక్కడ బీజగణిత సమీకరణానికి ఒక ఉదాహరణ ఉంది. 2y + 10. దీనిని ఒక బీజగణిత సమీకరణమని చెప్పవచ్చు.
ఇప్పుడు ఈ సమీకరణంలో ఏముంది? ఇక్కడ y అనేది ఒక చరరాశి మరియు 10 అనేది ఒక స్థిర రాశి అని మీకు తెలుసు. మరి 2 ఏమిటి? 2 ఒక గుణకం మరియు ఇది కూడిక యొక్క గుర్తు. కూడిక అనేది చతుర్విధ ప్రక్రియలలో ఒక ప్రక్రియ. ఈ రెండు విషయాలు 2y మరియు 10లను పదాలు అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమీకరణంలో రెండు పదాలున్నాయి. ఒక పదం 2y మరియు మరొకటి 10. పదాలు ఒక ప్రక్రియ ద్వారా వేరు చేయబడతాయి మరియు ఇవన్నీ కలిసి బీజగణిత సమీకరణం తయారు చేస్తాయి. ఇప్పుడు బీజగణిత సమీకరణం ఎలా రాయబడిందో చూద్దాం. ఇక్కడ మన దగ్గర తెలుగు యొక్క ఒక సమీకరణం ఉంది. 5 ఏదైనా సంఖ్య నుండి తీసివేయబడుతుంది. మనం దీన్ని బీజగణిత సమీకరణంగా ఎలా రాయవచ్చు? మనం దానిని x - 5గా రాయవచ్చు. ఇప్పుడు కూడా మీరు ఏ అక్షరాన్ని అయినా చరరాశిగా ఉపయోగించవచ్చు. నేను ఇక్కడ xని ఉపయోగించాను. ఒక సంఖ్యలోని సగం అనేది ఒక తెలుగు సమీకరణం. బీజగణితంలో మనం దీనిని p/2 అని రాయవచ్చు. మనం ఒక సంఖ్యను 4తో గుణించి వచ్చిన దానితో 7ను కలపడానికి ఒక చరరాశిని ఉపయోగించాలి. దానిని 4తో గుణించాలి మరియు తరువాత 7ని కలపాలి. అది ఇప్పుడు ఏ విధంగా కనిపిస్తుంది? 4z + 7. నా దగ్గర ఈ సమీకరణంలో ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. చతురస్రం యొక్క వైశాల్యం. మనకు చతురస్రం వైశాల్యం యొక్క సూత్రం తెలుసు. ఇది దాని భుజము వర్గము. అయితే మనం దీనిని బీజగణితంలో s యొక్క వర్గంగా రాయవచ్చు. S చతురస్ర భుజం. తర్వాత మనం బీజగణిత సమీకరణం విలువను కనుగొనడం గురించి నేర్చుకుంటాము. మొదటి సమీకరణం x - 5. X విలువ 25 అయినట్లయితే విలువ 25 - 5 20 అవుతుంది. రెండవ సమీకరణంలో p విలువ 12 అయితే ఈ సమీకరణం యొక్క విలువ 6 అవుతుంది. మూడవ బీజగణిత సమీకరణంలో z విలువ 2 అయితే 2 × 4 8 అవుతుంది. 8కి 7ని కలిపినట్లయితే 15 వస్తుంది. కాబట్టి బీజగణిత సమీకరణం యొక్క విలువ 15 అవుతుంది. చివరి సమీకరణంలో s యొక్క విలువ 3. కాబట్టి ఈ సమీకరణం యొక్క విలువ 9 అవుతుంది. అంటే చతురస్రం యొక్క వైశాల్యం 9 అవుతుంది. మరియు s యొక్క విలువ 6 అయితే ఈ సమీకరణం యొక్క విలువ 36 అవుతుంది. ఈ విధంగా మీరు బీజగణిత సమీకరణాల విలువలను కనుగొనాలి.